ప్రియులారా, ఎందుకు చేసుకున్నాడు మనిషిని దేవుడు? మనిషి ఒక త్రాగుబోతుగా మారాలనా? మనిషి ఒక దొంగగా మారాలనా? మనిషి ఒక వ్యభిచారిగా మారాలనా? మనిషి ఒక క్రిమినల్ గా మారాలని దేవుడు చేశాడా? లేదండి. మానవుణ్ణి దేవుడు చేయటంలో ఒక దయా సంకల్పం ఉంది, ఒక ఉద్దేశం ఉంది. ఆయన ఎందుకు చేశాడు మనిషిని? ఎందుకు మనిషికి జీవితాన్ని ఇచ్చాడు? ఎందుకు మనిషిని ఈ భూమి మీద బ్రతకటానికి ఆయుష్నిచ్చాడు? బ్రతుకుతున్న ఈ మనిషికి ఏమి కావాలో ఈ సృష్టిలో దేవుడు ఎందుకు ప్రియులారా అనుగ్రహించాడు? ఎప్పుడైనా ఆలోచించారా? నన్నెందుకు దేవుడు చేశాడు? నిన్నెందుకు దేవుడు చేశాడు? దీని వెనుక ఉన్న దేవుని దయా సంకల్పం ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారా? ఇదిగో దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం ఈ జగత్తు పునాది వేయక మునుపే పరలోకములో ఆయన చేసిన ఆలోచన వెనుక ఉద్దేశం లేదనుకుంటున్నారా? నిన్ను నన్ను చేయటంలో ఒక ఉద్దేశం ఉందండి, ఒక ఉద్దేశం ఉంది.